మంచిది పిల్లరా, ఒకటి ఆయన ఈ రాజు నీ ప్రభు నిన్ను కోరుకున్నాడు, కోరుకున్నాడు, కోరుకున్నాడు. ఆయన అడుగుతున్నాడు, నీ సౌందర్యం నాకు కావాలని ఆయన అడుగుతున్నాడు. కాబట్టి మనం సౌందర్యంను కదా, ఎలాగంటే మనం క్రీస్తు రక్తంలో కడగబడి పరిశుద్ధులుగా మార్చబడాలి. నీ సౌందర్యాన్ని, బాహ్య సౌందర్య, అంతరంగ సౌందర్యాన్ని, బాహ్య సౌందర్యం కూడా కదా అక్షయ అలంకారములతో కాకుండా, క్షయమైపోయే అలంకారములు కాకుండా అక్షయ అలంకారం ధరించుకోవాలి. ఆత్మ సంబంధమైన అలంకారం అంతరంగ పురుషుని కూడా సిద్ధపరచుకోవాలి. అలా సిద్ధపడి ఉంటే ప్రభు నిన్ను కోరుకుంటాడు, నిత్యత్వంలో తనతో తీసుకెళ్తాడు, తనతో ఉండడానికి బాధ్యత ఇస్తాడు. కాబట్టి ఈ ప్రభు రాజు నీ సౌందర్యాన్ని కోరుకుంటున్నాడు. దేవుని స్తోత్రం. ఏం కోరుకున్నాడు?
హల్లెలూయా.
నీ సౌందర్యాన్ని కోరుకుంటున్నాడు.
సౌందర్యం.
కాబట్టి మనం మన మనం అలంకరించి ఆత్మ సంబంధమైన అలంకారం కలిగి, ఇందాక మనం తెలియజేసినట్లు ఆత్మను సిద్ధపరచు, ఆత్మను వెలిగించుకుని, ఆత్మకు వస్త్రాలు, ఆత్మకు దృష్టి, ఆత్మకు బలం, ఆత్మ జ్ఞానం, ఆత్మకు కదా ఆహారం, ఆత్మకు జీవజలాలు సంపాదించుకుని ఆత్మదీపాన్ని వెలిగించుకుని సిద్ధపడి ఉంటే ఆయనతో కూడా మనం పెళ్లి విందులో పాల్గొంటాం. ఆయనను మనం కోరుకుంటాడు, మనల్ని తన రాజ్యాన్ని తీసుకెళ్తాడు, తనతో కూడా మనం ఉండటానికి అవకాశం ఇస్తాడు దేవుడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
రెండవది, ఈ రాజు ప్రభు మనల్ని ఏం కోరుకుంటున్నాడు? నేను నాలుగు మాటలు చూపిస్తాను, వచనానుసారమే కొన్ని వచనాలు చూపిస్తాను. ఈ ప్రభు ఏం కోరుకుంటున్నాడు అంటే ద్వితీయోపదేశకాండం పదవ అధ్యాయంలో అడుగుతున్నాడు ఈ ప్రభు.
ద్వితీయోపదేశకాండం పద
పదవ అధ్యాయం పదమూడు వచనం, ద్వితీయోపదేశకాండం పదవ అధ్యాయం పదమూడు వచనం, నీ మేలు కొరకు నేడు నేను నీకు ఆజ్ఞాపించు యెహోవా ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకుందునను మాట కాక నీ దేవుడైన యెహోవా నిన్ను మరి ఏమి అడుగుచున్నాడు?
కట్టడలను అనుసరించి నడుస్తాను నీ దేవుడైన యెహోవా నిన్ను ఏమి ఏమి అడుగు
దేవునికి మహిమ కలుగును. ఈ రాజు నీ ప్రభు నిన్ను నీ సౌందర్యాన్ని కోరుకుంటున్నాడు ఒకటి.
సూర్యుడు ఆకాశం మహాగల సూర్యుడు.
ఈ రాజు ప్రభు నిన్ను అడుగుతున్నాడు, కుమారి ఆలోచించి ఆలకించి చెవి యొగ్గమంటున్నాడు. అంటే అడుగుతున్నాడు, నీ సౌందర్యం నాకు కావాలమ్మా, నువ్వు అలంకరింపబడు రాజు చూస్తావు కనులారా, నీవు కూడా ఆయనలాగా అలంకరించుకుంటే నీ అంతరంగ సౌందర్యం భౌతిక సౌందర్యం కూడా నువ్వు సిద్ధపడుకుని ఉంటే నేను నిన్ను కోరుకుంటాను, నాకు కూడా నన్ను తీసుకెళ్తాను అని మాట్లాడుతున్నాడు. ఇక్కడేమో ఏమడుగుతున్నాడు? నేనేమడుగుతున్నాను? నేను నీ మేలు కొరకు నేడు నేను ఏంటంటే ఎవరి కోసం ఈ ఆజ్ఞలు సిద్ధపరిచాడంటే, దేనికోసం ఆయన ఆజ్ఞలు మనకు అనుగ్రహించాడంటే నీ నా మేలు కొరకని.
ఆ మేలు కొరకు ఏమిచ్చాడంటే, నేను నీకు ఆజ్ఞాపించు యెహోవా ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకుందునన్న మాట గాక. మోషే ద్వితీయోపదేశకాండం రెండవసారి తన పిల్లలకు తెలియజేస్తున్నాడు, మోషే గారు తెలియజేస్తున్నటువంటి మాటలు అన్నారు. ద్వితీయోపదేశ కాండం, ద్వితీయ అంటే రెండవసారి, ఉపదేశం కాండం ఉపదేశిస్తున్నాడు. అంతకుముందు దేవుడు చెప్పిన మాటలని తన పిల్లలు చెప్పాడు. ఇక తన ఆసాన కాలంలో కూడా మరల రెండవసారి కూడా తన ఇజ్రాయెల్ ప్రజలకి తెలియజేస్తూ ఉన్నాడు. అందుకంటున్నాడు, ఆయన నిన్ను ఆయన నిన్ను అడుగుతున్నాడు అన్నాడు. నీ మేలు కొరకు ఆయన ఏర్పాటు చేసిన ఆజ్ఞలను కట్టడలను నువ్వు అనుసరించి నడుచుకుందునన్న మాట కాక నిన్నేం అడుగుతున్నాడు? నువ్వు అనుసరించమని దేవుడు కోరు అడుగుతున్నాడు. నా ఆజ్ఞలను నా కట్టడలను నీవు అనుసరించాలి అని దేవుడు అడుగుతున్నాడు. అది దేనికోసం అంట? మన మేలు కొరకేనంట. దేవుడు నువ్వు ఆజ్ఞలను కట్టడలను అనుసరించడం నీ మేలు కొరకే. దేవుడు అది కోరుకుంటున్నాడు. ఒకటి నీ సౌందర్యాన్ని కోరుకుంటున్నాడు, నిన్ను కోరుకుంటున్నాడు. ఇక్కడేమో ఆజ్ఞలను అనుసరించాలని నిన్ను కోరుకుంటున్నాడు. ఆజ్ఞలను కట్టడలను గైకొనే బిడ్డ దేవునికి మహిమ కలుగునుగాక. అంటే ఆజ్ఞలను కట్టడలను అనుసరించేవాడిగా ఉండాలని దేవుడు కోరుకున్నాడు. అంతకంటే నేను ఎక్కువ ఏమి కోరుకోవట్లేదు కదా దేవుడు అని మాట్లాడుతున్నాడు మోషే గారు. ఏం అడుగుతున్నాడంట? నా ఆజ్ఞలను కట్టడలను నువ్వు గైకొనాలని దేవుడు అడుగుతున్నాడు. గైకొనే బిడ్డగా ఉంటావా? గై ఆజ్ఞలను కట్టడలను గైకొంటావా? గైకొనే బిడ్డగా ఉంటావా? నువ్వు ఉండాలని నేను కోరుకుంటున్నా, అడుగుతున్నానని మాట్లాడుతున్నాడు. కాబట్టి రెండవది, దేవుడు ఒకటి నీ సౌందర్యాన్ని కోరుకుంటున్నాడు, అడుగుతున్నాడు నాకు కావాలని. రెండవది ఆజ్ఞలను కట్టడలను గైకొనాలని దేవుడు అడుగుతున్నాడు. మూడో విషయం ఒకసారి గమనిద్దాం. మీకా గ్రంథం ఆరవ అధ్యాయం ఎనిమిది వచనం ఒకసారి. ఏమి తీసుకుని వచ్చి నేను నిన్ను దర్శింతును, ఏమి తీసుకుని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధి నమస్కారం చేతును, దహన బలును ఏడాది దూడలను అర్పించి దర్శింతున, వేల కొలది పొట్టేళ్లను వేలాది నదులంత విస్తార తైలమును ఆయనకు సంతోషము కలుగు చేయనా, నా అతిక్రమమునకై నా జ్యేష్ఠ పుత్రుని నేను ఎత్తున, నా పరిహారమునకై నా గర్భఫలం నేను ఎత్తున. మనుషుడా ఏది ఉత్తమమో అది నీకు మనుషుడా ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడినది. న్యాయముగా నడుచుకొనుటయు కనికరమును ప్రేమించుటయు దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుతాడు.
న్యాయముగా నడుచుకొనుటయు కనికరమును ప్రేమించుట దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుతున్నాడు, ఆలకించుము.
ఏం చేస్తున్నాడంటే ఆయన అడుగుతున్నాడు, నీ సౌందర్యాన్ని అడుగుతున్నాడు.
పట్టణమునకు ప్రకటన.
ఆ తర్వాత ఆజ్ఞలను కట్టడలను గైకొనాలని అడుగుతున్నాడు. మూడోది ఏమంటున్నాడంటే న్యాయముగా నడుచుకోవాలని ఆయన అడుగుతున్నాడు. ఈ లోకంలో న్యాయంగా నడుచుకుంటున్నావా అని అడుగుతున్నాడు.
ఈరోజు ప్రభు నిన్ను కోరుకుంటున్నా, నిన్ను అడుగుతున్నాడు కాబట్టి నువ్వు సిద్ధపడుతున్నావా? ఆత్మ సంబంధమైన అలంకారం, భౌతిక సంబంధమైన అలంకారం రెండు కూడా నీవు సిద్ధపడుతున్నావా? నిన్ను కోరుకుంటున్నాడు కాబట్టి ప్రభు ఈరోజు నీ ప్రభు నిన్ను కోరుకుంటున్నాడు కాబట్టి ఆయన ఎలాంటి వాడు, నువ్వు అలాగ సిద్ధపడి ఉండాలి. అలా సిద్ధపడుతున్నావా అని మాట్లాడుతున్నాడు. రెండవది, నీ మేలు కొరకే నేను ఆజ్ఞాపించిన ఆజ్ఞలను కట్టడలను నువ్వు గైకొంటున్నావా? నువ్వు గైకొనాలని నేను కోరుకుంటున్నా, అడుగుతున్నానని మాట్లాడుతున్నాడు. మూడోది, అయితే ఈ రోజున మనం ప్రశ్న వేస్తున్నాం, నువ్వు ఆయన ఆజ్ఞలను గైకొంటున్నావా? ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుంటున్నావా లేదు? నేను నిన్ను ప్రశ్న వేసుకోమంటున్నాడు. ఒకసారి ప్రశ్న పరిశీలన చేసుకోమంటున్నాడు. నీ మేలు నువ్వు గైకొంటే మేలు, అనుసరిస్తే మేలు అని మాట్లాడుతున్నాడు. ఆయన కోరుకుంటున్నాడు, అడుగుతున్నాడు, నువ్వు గైకొను, నీకు మేలు కలుగుద్దని మాట్లాడుతున్నాడు. అడుగుతున్నాడు బిడ్డ, ఆయన నీ వైపు చేతులు చాపి అడుగుతున్నాడు, రిక్వెస్ట్ చేస్తున్నాడు, అడుగుతున్నాడు, గైకొంటావా? మూడో విషయం అంటున్నాడు. మీకా గ్రంథంలో ఆరవ అధ్యాయం ఎనిమిది వచనం ఆయన మాట్లాడుతూ ఇలా అంటున్నాడు. ఏమంటున్నాడు? ఓ మనుషుడా, ఏది ఈ లోకంలో ఉత్తమ, శ్రేష్టమైంది, ఉత్తమమైంది, విలువైంది, ఖ్యాతి గలది? ఏంటి విలువైంది, ఉత్తమమైందంటే న్యాయముగా నడుచుకోవటం, కనికరమును ప్రేమించటం, దీన మనసు కలిగి దేవుని ఎదుట.
గర్భఫలము
ఇంతే కదా అది యెహోవా నిన్ను అడుగుతున్నాడు, ఇంతకంటే ఏం కోరుకోవట్లా.
నడుస్తూ
అందుకే వెండి బంగారాలన్నీ నువ్వు ఒకళ్ళ ఇస్తూ ఇవ్వాలి, అది ఆజ్ఞ, నువ్వు వర్ధిల్లాలంటే. అయితే అంటున్నాడు, సమస్త భూమి నాదే కదా, వెండి బంగారాలు నాయే కదా, నువ్వు నాకేమిస్తావు? వెయ్యి కొండల మీద పశువులన్నీ నావే కదా అని మాట్లాడుతున్నాడు. ఆయనకి ఏమిచ్చి మనం ఏమిచ్చి దాన్ని ఇక్కడ ఉన్న భక్తులు అంటున్నాడు. మీకా భక్తుడు ఏమంటున్నాడు? మీకా భక్తుడు, ఏమిచ్చి నిన్ను దర్శిస్తున్నాయ్యా? వేలాది నీ సన్నిధికి నమస్కారం చేయదు, దహన బలులు ఏడాది దూడలు అర్పింతున్నా, వేల కొలది పొట్టేళ్ళు వేలాది నదున విస్తార తైలమును నీకు సంతోషం కలుగు చేయనా?
వేలాది వేలాది
నా అతిక్రమ నా జ్యేష్ఠ పుత్రుడు నేను ఇస్తున్నా, పాప పరిహారం నా గర్భఫలం నేను ఇస్తున్నా, ఏమిచ్చి నిన్ను దర్శించగలను? ఏది నీకు సంతోషం కలిగిస్తుందయ్యా అని మాట్లాడుతూ అని అంటున్నాడు. అందుకు దేవుడు అలా అంటున్నప్పుడు, ఓ మనుషుడా, ఏది ఉత్తమం అది నీకు తెలియచేయడు. న్యాయంగా నడుచుకోవటం నాకు ఇష్టం, కనికరమును ప్రేమించడం నాకు ఇష్టం, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుట ఇంతే కదా దేవుడు అడుగుతున్నాడు. న్యాయాన్ని కోరుకుంటున్నాడు ఆయన నీలో, కనికరాన్ని కోరుకుంటున్నాడు నీలో, ప్రేమ కలిగి ఉంటాం, కనికరాన్ని ప్రేమించాలంట. దీన మనసు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించ, దీనుడు దేవుని ఎదుట నువ్వు దీనుడుగా ఉండాలి. మనుషులు ఎదుట నటిస్తావు కానీ మనుషులను సంపాదించుకోవడానికి మనుషులను సంపాదించుకోవడానికి నీవు నటిస్తావు, దీనుడుగా ఉంటావు, కానీ దేవుని ఎదుట దీనుగా దీనుడుగా ఉండలేకపోతున్నావు. దీనుడుగా దేవుని ఎదుట ఉండటం అంటే దేవుని మాట వినటమే, దేవుని ఆజ్ఞలు గైకొనటమే, దేవుని మాట ప్రకారం జీవించటమే, ఆయన చిత్తము ఎరగటమే, ఆయన చిత్తము చేయ ఆయన చిత్తము చొప్పున మనం నడుచుకోవాలి. నా ఇష్ట ప్రకారం కాక నా తండ్రి చిత్త ప్రకారం చేయక నన్ను ప్రభువా ప్రభువా అని పిలుచుట ఎందుకని మాట్లాడుతున్నాడు దేవుడు.
కాబట్టి గైకొనకుండా నువ్వు దీనుడు అనుకుంటే ఎట్లా? ఇది కానుకలు ఇచ్చి నువ్వు దీనుడు అనుకుంటే ఎట్లా? కాదు, కాదు, కాదు కదా. కాబట్టి ప్రియమైన వాళ్ళు, ఆయన మాట విని ఆ మాట ప్రకారం నడుచుకోవటమే నువ్వు దీనుడు అని అర్థం పిల్లరా. కాబట్టి దేవుడు నిన్ను అడుగుతున్నాడు, న్యాయంగా నడుచుకుంటున్నావా? కనికరం నీ జీవితంలో ఉందా? మూడోది కదా, దీనుడుగా దీన మనసులో దేవుని ఎదుట నువ్వు ప్రవర్తిస్తున్నావా అని కోరుకో. అది అడుగుతున్నాడు ప్రభు వారు. మరి అలాగా ఆయన అడిగిన, ఆయన నిన్ను కోరుకున్నవి నువ్వు చేస్తున్నావా లేదు ఈరోజు ప్రశ్న వేసుకోమని దేవుని వాక్య భాగం.